ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నువ్వు కళ్ళు మూసుకొని నా ఈ బంగారపు పాదాలను ఒక్కసారి తాకి చూడు తల్లి. నువ్వు తాకిన ముప్పై నిమిషాలలోనే ఒక శుభవార్తని వింటావు అని చెప్పి బాబా ఒక గొప్ప సందేశాన్ని మనకు పంపిస్తున్నారండి. బాబా ఎందుకు ఇలా చెప్తున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి.
మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన phone number nine three four seven two nine double three seven five అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి.
ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీ అందరికీ కూడా ఒక good news అండి. ఇంతవరకు కూడా మనకి Journey with Sai కానీ, Journey with Sai all tips అనే ఛానల్స్ కానీ మీరు ఎంతగా ఆదరిస్తూ ఉన్నారో, అలాగే మనం ఇప్పుడు కొత్తగా ఒక శారీ బిజినెస్ స్టార్ట్ చేయబోతున్నామండి. శారీస్ అనేవి చాలా మంచి కలెక్షన్స్ కూడా నేను తీసుకొస్తాను. ఇప్పటి వరకు ఉన్న కలెక్షన్స్ అన్నీ కూడా రోజు కూడా నేను వీడియోస్ చేస్తూ ఉన్నాను. ఆ ఛానల్ని కూడా మీరు ఆదరిస్తారని నేను ఎదురు చూస్తున్నానండి. ఆ ఛానల్ పేరు sai suja saree collections అండి. మీకు నచ్చితే కనుక నేను వాట్సాప్లో నెంబర్ ఇస్తున్నాను. ఆ నెంబర్కి మీరు ఎంక్వైరీ చేసి మీకు కావాల్సిన శారీల్ని మీరు బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతేకాకుండా అండి, ఈ శారీస్తో పాటు మీకు మన వైద్యనాథ సాయిబాబా గారి గుడి దగ్గర నుంచి బాబా గారి ఫోటోను ప్లస్ మీకు బాబా దుని నుంచి తీసిన ఆ విభూది కూడా అండి. అంటే చాలామంది అడుగుతున్నారు, అక్క మా ఇంట్లో విభూది లేదక్క, మేము చాలా వరకు విలేజ్లో ఉన్నాము, మేము ఎలా అక్క తీసుకోవాలి అని చెప్పేసి అనుకున్న వాళ్ళందరికీ కూడా అండి, బాబా ఆశీస్సులతో ఆయన ఎవరి దగ్గరికైతే వెళ్ళాలని ఉంటుందో వాళ్ళందరి కోసము కూడా అండి బాబా వెతుక్కుంటూ వస్తున్నారనమాట. మీకు ఏ ఏ శారీస్ కావాలో ఆ శారీస్తో పాటు బాబా విభూతిని కూడా నేను పంపిస్తున్నాను. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదామండి. నిజంగా బాబా అంటున్నారండి, బాబా కళ్ళు మూసుకొని తల్లి నా నా ఈ పాదాలను నువ్వు ఒక్కసారి తాకి చూడు, నిజంగా నువ్వు తాకిన మరు నిమిషమే అంటే ఒక ముప్పై నిమిషాలలో ఒక శుభవార్త వింటావు అని. నిజంగా ఈరోజు అంత శక్తివంతమైన రోజు అండి. ఎందువల్లంటే ఈరోజు పౌర్ణమి అండి. సాధారణంగానే మనందరికీ కూడా పౌర్ణమి అంటేనే నిజంగా ప్రపంచానికి ఎంత శక్తి ఉంటుందో అలాంటి రోజులలో మనకి ఆ ప్రపంచం ద్వారా మనకి ఉండే శక్తి కూడా, ఎనర్జీ కూడా ఎక్కువగా ఉంటుందండి. అందువల్ల ప్రపంచాన్ని తలుచుకుంటూ నిజంగా ఎన్నో పరిహారాలు, పూజలు చేస్తూ ఉంటాం. ఈరోజు వీలైతే కనుక మీరు బాబా గుడికి కూడా వెళ్ళి రండి, లేదంటే కనుక ఇంట్లోనే మీరు బాబా సచ్చరిత్ర చదవండి. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ బాబా గారి పాదాలని తాకండి ఫ్రెండ్స్. నిజంగా శక్తివంతమైన ఒక పాదాలండి. ఈ పాదాలండి నిజంగా ఒక భక్తురాలికి కళ్ళ ఆయన కలలో కనిపించి బాబా పాదాలని తాకిన తర్వాత తన జీవితం అనేది నిజంగా మారిందక్క అని చెప్పి ఒక ఆవిడ నాకు మెయిల్ పంపించారండి. ఆయన చూపించే అద్భుతాలండి మనకి ఎన్నో రకాలుగా ఉన్నాయి. సాయి సచ్చరిత్రలోనే బాబాగారు రావి అంటే వేప చెట్టు కింద వేప చెట్టు కింద ఆయన ఒక దీపాన్ని వెలిగించడం, ఆ జ్యోతి అనేది ఆయన మళ్ళీ ఎన్నో సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చేంత వరకు కూడా ఆ దీపం అనేది వెలుగుతూ ఉండడం అనేది ఒక అద్భుతం అన్నమాట. ఆ దీపం వెలిగించిన చోట ఆయన పాదాలు కూడా, ఆ గురువుగారి పాదాలు అనేవి అక్కడ కనిపించాయండి. ఆ పాదాలనే అక్కడ చెక్కి ద్వారకామాయిలో ఫస్ట్ పాదాలనే అక్కడ ప్ర ప్రతిష్ఠ చేయడం అనేది జరిగింది. అందువల్ల ఆయన పాదాలకి చాలా విశేషత ఉంది. ఆ పాదాల మీద మనం ఒక రెండు రూపాయల కాయిన్ని గనక పెట్టి శ్రద్ధ సబూరి సబూరితో ఉంటాను బాబా, నమ్మకం ఓపికతో ఉంటాను తండ్రి అని చెప్పి మనం నిజంగా ఆయనకి శరణాగతి అయితే గనక పూర్తిగా అండి, మనకి ఎలాంటి ఒక ఆలోచన లేకుండా పూర్తి శరణాగతి గనక మనం అవ్వగలిగితే నిజంగా మన కష్టాలన్నీ కూడా తీరుతాయండి. ఒకసారి భక్తురాలండి నిజంగా ఈ పౌర్ణమి రోజున బాబా ఆయన కళ్ళల్లో కనిపించి ఆయన పాదాలను తాకిన తర్వాత ఆవిడ, నేను చాలా గొప్ప ఒక శుభవార్త విన్నానక్క, హాఫ్ అన్ అవర్ అంటే ఒక కనీసం ఒక అరగంటన్నా ఉంటుందేమో, అరగంట సేపు కూడా పట్టలేదు, నిజంగా ఒక మంచి శుభవార్త విన్నానక్క నేను అని చెప్పి తను చెప్పిందండి. ఏంటి ఆ శుభవార్త అంటే, తను ఒకసారి అండి తన సర్టిఫికెట్స్ అన్నీ కూడా, అంటే టెన్త్ క్లాస్ సర్టిఫికెటు, తనకి డిగ్రీ కంప్లీట్ చేసిందండి. సర్టిఫికెట్స్ అన్నీ కూడా ఒక హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని తను బస్సులో వెళుతూ ఉందనమాట. బస్సులో వెళుతూ ఉన్నప్పుడు ఆ హ్యాండ్ బ్యాగ్ అనేది మిస్ అవ్వడం అనేది జరిగిందండి. ఆ హ్యాండ్ బ్యాగ్లో తనకు కొంత డబ్బు అనేది కూడా ఉంది. ఆ డబ్బు అనేది పోయినా కూడా పర్వాలేదక్క, డబ్బు మిస్ అయినా నేను మళ్ళీ సంపాదించుకోగలను, కానీ నా సర్టిఫికెట్స్ అనేవి నాకు దొరకాలి బాబా అని చెప్పేసి నేను వెయిట్ చేస్తూ ఉన్నానక్క. ఆరు నెలల తర్వాత అండి, ఆరు నెలల తర్వాత ఆ సర్టిఫికెట్స్ నిజంగా ఒక కొరియర్లో తనకి మళ్ళీ కూడా ఇంటికి చే తిరిగి రావడం అనేది చాలా అద్భుతం అండి. అవి ఎలా వచ్చాయి, ఎవరు పంపించారు అనేది కూడా నాకు తెలియదక్క, నాకు ఒక కొరియర్లో పంపించారు, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చి పంపించారు అనేది కూడా ఫ్రమ్ అడ్రస్ ఏమీ లేదు నాకు అని చెప్పేసి చెప్పినప్పుడు తను అను తను అనుకుందండి, నిజంగా ఇదంతా కూడా బాబాగారి దయ అండి. ఏ మహాత్ముడు పంపించాడో మనకి తెలియదండి. ఆ హ్యాండ్ బ్యాగ్ అనేది ఒకళ్ళు దొరికిండొచ్చు, వాళ్ళు మంచి మనసుతోటి ఒకళ్ళ దగ్గర నుంచి ఇంకొకళ్ళకి, కొంతమంది నెగ్లెక్ట్గా వదిలేస్తూ ఉంటారు. పోలీస్ స్టేషన్ అని ఆ స్టే అక్కడికి ఇచ్చినా కూడా వాళ్ళు ఇంట్రెస్ట్గా పంపించరు. కాబట్టి అది బాబాకి తెలిసి బాబానే ఖచ్చితంగా ఆ పర్సన్కి ఎవరైతే మిస్ చేసుకున్నారో ఆ అమ్మాయికి వెళ్ళి చేరాలని రాసి పెట్టుందండి. నిజంగా తన జీవితమే వేస్ట్ అయిపోయి ఉండేది. సర్టిఫికెట్సే కదండి, ఇంత కష్టపడి వాళ్ళ అమ్మా నాన్న చదివించినందుకు, ఆ డిగ్రీ కంప్లీట్ చేసినందుకు సర్టిఫికెట్స్ లేకుండా నేను ఇన్ని రోజులు ఖాళీగా ఇంట్లోనే ఉన్నానక్క, అవి కానీ ఉంటే ఇంతకీ కూడా బాగా చదువుకున్న పిల్లండి అమ్మాయి.
నిజంగా బాబాగారి దయ అనేది అలా ఉంటుందండి. అందువల్ల పౌర్ణమి రోజున నిజంగా పౌర్ణమి అంటే మనకి ఎలాగో ఒక బంగారపు కలర్లో అండి ఎలా కనిపిస్తుంది పౌర్ణమి మనకి ఈరోజు మీరు చూడండి ఫ్రెండ్స్. బా డాబా మీదకి వెళ్ళి ఒక ఆరున్నర ఏడు గంటల తర్వాత డాబా మీదకి వెళ్ళి ఈరోజు పౌర్ణమిని చూడండి. ఓం చంద్రమౌళీశ్వరాయన మహా అనే మంత్రాన్ని కూడా అనుకోండి ఆ చంద్రుడిని చూసి. నిజంగా బా ఆ చంద్రుడు బంగారపు కలర్లో ఉంటాడనమాట ఈ రోజున. అందువల్ల మీ కలలు అనేవి ఏమైనా సరే కోరుకోండి ఫ్రెండ్స్. చంద్రుడిని చూసి కోరుకోండి, బాబాని చూసి తలుచుకోండి, బాబాగారి పాదాలను తలుచుకొని మీ కోరికని కోరండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుందండి. ఒక శుభవార్త అనేది ఖచ్చితంగా మీరు వినడం అనేది జరుగుతుంది ఈ రోజున. అంత శక్తివంతమైన రోజండి. అంతేకాకుండా ఈరోజు అండి మీరు ఆరు బయటకి వెళ్ళి, అంటే మీరు గే బాల్కనీ ఉన్నా సరే డాబా ఉన్నా సరే అక్కడికి వెళ్ళి ఒక గ్లాస్ వాటర్ తీసుకొని అందులో కొంచెం బాబాగారి విభూది అనేది కలుపుకొని మీరు బాబాగారి మంత్రాలు కానీ, ఓం చంద్రమౌళీశ్వరాయన అనే మంత్రం కానీ, మీరు ఓం సాయిరామ్ కానీ, మీకు ఎవరే ఏ మంత్రం అయితే కనుక మీరు అనుకు అనుకున్నా సరే అది ఆ గ్లాస్ వాటర్తో చేతిలో పట్టుకొని విభూది కలిపేసి ఆ వాటర్ని అక్కడే ఆరుబయటే మీరు చక్కగా డాబా మీద కూర్చొని మంత్రం అంతా అనుకున్న తర్వాత ఆ వాటర్ని తాగేసేయండి ఫ్రెండ్స్. ఎలాంటి ఒక రిలాక్స్ అనేది కలుగుతుందనేది మీరే చూడండి. చాలామంది కూడా అండి, నిన్న ఒక ఆవిడ నాకు ఫోన్ చేశారండి. నిజంగా సెవెంటీ ఇయర్స్ అండి ఆవిడకి. ఆవిడ చాలా కష్టపడుతున్నానమ్మా, నేను ఇద్దరు మనవరాళ్ళని పెట్టుకొని కష్టపడుతున్నాను, ఆ భగవంతుడు నాకు ఎందుకు ఇలా కష్టాలు పెడుతున్నారని బాధపడుతున్నప్పుడు వినేసరికి చాలా బాధ అనిపించిందండి. మీరందరూ కూడా ఆవిడ తరపున ప్రార్థన చేయండి ఫ్రెండ్స్. పిల్లల జీవితం అనేది, వాళ్ళకి ఇద్దరు మనవరాళ్ళు ఉన్నారు, కొడుకులు సరిలేరని బాధపడుతున్నారు. మీరందరూ కూడా ఆ పిల్లల తరపున ఆవిడ తరపున బాబా గారికి ప్రార్థన చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడైతే మనం మిగతా వాళ్ళందరి గురించి ప్రార్థనలు చేస్తూ ఉంటామో ఖచ్చితంగా మన జీవితం కూడా ఖచ్చితంగా మంచి మార్పులు వస్తాయండి మన జీవితంలో. అందువల్ల వాళ్ళందరి తరపున కూడా ప్రార్థన చేసుకోండి ఫ్రెండ్స్. ఇంక ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుంది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.